నమస్తే, welcome to Nijam news. ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి నూట ఇరవై మూడు ఫిర్యాదులు అందాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్తో పాటు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డిలకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. కాగా అర్జీలను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ పరిష్కరించాలని ఆదేశించారు.
రెండే నెంబర్లు ఉన్నాయి కదా. ఎప్పుడన్నా ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి అడిగినావా? అవునా?
కొన్నారు కానీ మీకు ఇంప్లిమెంటేషన్ అయిందమ్మా? ఎట్లా కొన్నారు? సదమైన మీద తెల్లకాగితం మీద మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా అప్లై చేసిందా?
పట్టా వస్తుంది మీకు. అయితే అది మీలాగా ప్రభుత్వ భూమిలో టైం పడుతుంది, అవుతుంది కానీ టైం పడుతుంది.